ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ CM అకాల మృతి, తీవ్ర దుఃఖంలో రాష్ట్ర సీఎం, నాయకులు, హైకమాండ్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోదీ కన్నుమూశారు. డెబ్బై రెండేళ్ల వయసులో ఆయన తుది శ్వాస విడిచారు. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ మరణించారు. భారతీయ జనతా పార్టీ తరఫున బీహార్ నుంచి రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నారు. ఆయన రెండు వేల ఐదు, రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై మధ్య బీహార్ ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశారు. బీహార్ ప్రస్తుత ఉప ముఖ్యమంత్రిగా Vijay Kumar Sinha social media platform ఎక్స్లో సుశీల్ మోడీని మరణాన్ని తెలియజేశారు. బీజేపీ సీనియర్ నాయకుడు, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి సుశీల్ మోదీ ఇప్పుడు మన మధ్య లేరు. ఇది మొత్తం బీజేపీ సంస్థాగత కుటుంబానికి, నాలాంటి అసంఖ్యాక కార్యకర్తలు తీరని లోటు. అతని సంస్థాగత నైపుణ్యాలు, పరిపాలనాపరమైన అవగాహన, సామాజిక రాజకీయ సమస్యలపై ఆయనకున్నటువంటి లోతైన జ్ఞానం కోసం దేవుడు ఈ దుఃఖ సమయంలో మరణించిన ఆత్మకు శాశ్వతమైన శాంతిని, కుటుంబానికి శక్తిని ప్రసాదిస్తాడు. గొంతు క్యాన్సర్తో బాధపడ్డారు సుశీల్ కుమార్ మోదీ. గొంతు క్యాన్సర్తో బాధపడుతున్న ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతున్నారు. మూడు నెలల క్రితం ఈ వ్యాధి గురించి తెలిసింది.